అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇంకా గగన్ని స్కూల్కి రెడీ చేసి పంపించేసిన తర్వాత నోవాటెల్లోని కొత్తగా ఆథర్ బండికి ఛార్జర్ అయితే పెట్టారనమాట. సో ఛార్జింగ్ కోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అక్కడ పక్కన కార్ కూడా ఉన్నాయండి. అయితే ఆథర్ బండికి ఛార్జింగ్కి మనం 80% పెడితే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు విత్ జిఎస్టీతోని. పెట్రోల్ ఖర్చు తగ్గిద్దాం అనుకునేసరికి ఇంకా కరెంటు బండికి అయితే ఛార్జెస్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఏదైనా పెట్రోల్ మీద పోల్చుకుంటే కరెంట్ బండికి ఇంకా 50 రూపీస్ అంటే పర్లేదు అనిపించింది అనమాట. ఇంక ఇంటికి వచ్చాక దొండకాయ అలానే బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే పెట్టాను. మీరు ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా అలానే వాటర్ పట్టేసి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసాక గిన్నెలు కూడా సర్దేశాను. ఇంకా అలానే మా వారు రెడీ అయిపోయి షాప్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వంట అయిపోతే గగన్కి గబగబా అన్నం చల్లారబెట్టేసి క్యారేజ్ అయితే పంపించేయాలన్నమాట. ఇదండి ఈరోజు ఇంట్లో ఖాళీగా నేను ఉండి చేసిన పని. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.